ప్రస్తుతం చాలా వరకు తెలుగు హీరోలకు పాన్ ఇండియా స్టార్డమ్ ఉంది. తెలుగు సినిమాను అంతర్జాతీయ స్థాయిలో హిట్ అయ్యేలా చేసి తమ ఫ్యాన్ బేస్ను పెంచుకుంటుంటారు. దీనిలో భాగంగానే ఇప్పుడు మహేష్ బాబుతో రాజమౌళి చేస్తున్న సినిమాలపై అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇప్పటికే మహేష్ రాజమౌళి కాంబోలో తెరకెక్కే మూవీ గురించి ఎన్నో రూమర్స్ అయితే వస్తున్నాయి. అయినా షూటింగ్ కూడా ప్రారంభం కాకముందే వచ్చే రూమర్స్ను చాలామంది ప్రేక్షకులు నమ్మలేదు. ఫైనల్గా ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ అప్డేట్ బయటకొచ్చింది. 2025లో ఎలాగైనా ఈ సినిమాను ప్రారంభించాలని మహేష్ బాబుతో పాటు రాజమౌళి కూడా ఫిక్స్ అయ్యారట. అందుకే సంక్రాంతి తర్వాత SSMB29 sets పైకి వెళ్లనుందంటూ వార్తలైతే హల్చల్ చేస్తున్నాయి. ఇదే నిజమైతే షూటింగ్ ప్రారంభమైన తర్వాత ఈ సినిమా గురించి మరికొన్ని అప్డేట్స్ బయటకు వస్తాయని ఫ్యాన్స్ ఆశపడుతున్నారు. ఇప్పటికే రాజమౌళితో చేసే సినిమా కోసం కసరత్తులు మొదలుపెట్టేశాడు మహేష్. ఈ మూవీ కోసమే జుట్టు పెంచేసినట్టున్నాడు. ఈ కొత్త లుక్లో మహేష్ చాలా బాగున్నాడంటూ ప్రేక్షకులు అనుకుంటూ ఉన్నారు. ఇక వెండి తెరపై ఈ లుక్తోనే mahesh babu రికార్డ్స్ను బ్రేక్ చేస్తాడని ఫ్యాన్స్ ఆశపడుతున్నారు. ఇప్పటికే కేవలం తెలుగులోనే సినిమాలు చేస్తూ ఎన్నో రికార్డ్స్ బ్రేక్ చేశాడు Mahesh.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.